The simple astrologer ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ప్రముఖ ఆధ్యాత్మిక నిపుణులు శ్రీ Gopal Iyengar గారితో ఉన్నాము. గురుగారు నమస్కారం అండి.
దీర్ఘ సుమంగళి భవ.
ధన్యవాదాలు. గురుగారు, మీరు ఎంతో మందికి ఎన్నో విధాలుగా జాతకాలు చెప్తూ ఉంటారు. కాకపోతే ముఖ్యంగా మీరు చాలా మంది జాతకాల్లో ఆరవ స్థానము అంటే నరదృష్టి అంటారు. అసలు నిజంగా నరదృష్టి అన్నది ఉంటుందా? ఒకవేళ ఉంటే కనుక అది ఎలా వస్తుంది, అంటే ఎవరి రూపంలో ఉంటుంది? చాలా మంది ప్రేక్షకులు నాకు నరదృష్టి ఉందా అని కూడా అడుగుతూ ఉంటారు. అసలు ఉంటే ఏ విధంగా వస్తుంది, దాన్ని తొలగించుకునే మార్గం అంటూ ఉంటుందా? నరదృష్టి అంటే ఏంటి అన్నది కూడా వివరించండి గురుగారు.
తప్పకుండా గాయత్రి, తప్పకుండా. మీ అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమైన సమాచారం ఏంటంటే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి మనిషికి కూడా ఈ యొక్క నరదృష్టి గురించి తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. జాతక చక్రంలో లగ్నం నుంచి ఆరవ ఇల్లు కానీ, ఒకవేళ నాకు టైం లేదు పుట్టిన టైం అంటే అప్పుడు నెక్స్ట్ ఛాన్స్ ఏంటంటే రాశి నుంచి రాశి నుంచి ఆరవ ఇల్లు నరదృష్టి చూస్తామన్నమాట. ఈ ఆరవ ఇల్లు చాలా ప్రమాదమైనది. మూడవ ఇల్లు, ఆరవ ఇల్లు, పన్నెండవ ఇల్లు లగ్నం నుంచి రాశి నుంచి ప్రమాదం, మంచిది కాదు. అటువంటి ఆరవ ఇల్లు ఎంత దుష్టకరంగా ఉందంటే అప్పుల పాలు అయిపోవటం, అనారోగ్యం మొత్తం రాయి అయిపోవటం, ఈ రెండిటికి కారణం నరదృష్టి.
ఓకే, అదే.
ఈ నరదృష్టి అంటే ఏంటి అంటే లగ్నం నుంచి ఇది ఆరో ఇల్లు. నరదృష్టి అంటే నరుల యొక్క దృష్టి. నరులు అంటే మనం అంటారు, నా ఇంట్లో కుక్క ఏడిచిందండి పొద్దున్న పొద్దునే భయంగా ఉంది, ఏ అపశకునం వస్తుందో. ఏమండి పొద్దున్నే పెరట్లో వెళ్తే పిల్లి ఏడుస్తూ ఉందండి, ఏమవుతుందో. ఏమండి కాకు వచ్చి వాలిందండి, ఆ కాకులు కాక అరుచుకుంటున్నాయండి కాకులు, అది ఏమవుతుందో. ఒకరైతే అసలు ఏకంగా గుడ్లగుబ్బ వచ్చింది ఇంటి మీద, చెట్టు మీద కూర్చుని గుడ్లగుబ్బ కూర్చుంది, నాకు భయంగా ఉంది అంటారు.
అవును అవును
మనం మాన మనుషుల మీద నాకు ఎంతో తమాషాగా ఉంటుంది. నేను పుట్టప ఇక్కడ మన పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్తే ఒక్కసారిగా అక్కడ ఉన్న ఒరిస్సా వాళ్ళు ఎక్కువ, ఒరిస్సా వాళ్ళు వాళ్ళు భయంకరంగా అరుస్తున్నారు.
అవును
ఆది ఆది మానవుల్లాగా ఉన్నారండి. ఆ సౌండ్కి భయపడ్డాను నేను, మొత్తం అదిరిపోయింది గుహంతా. అంటే తర్వాత బయటకు వచ్చిన తర్వాత చెప్పారు, ఆ గుడ్లగుబ్బ లక్ష్మి యొక్క వాహనం అండి, కాబట్టి లక్ష్మీ వాహనం కాబట్టి గుడ్లగుబ్బలాగా వస్తున్నారని. వీళ్ళేమో గుడ్లగుబ్బ కనబడితే అంత డేంజర్ అంటారు, గుడ్లగుబ్బ అరిస్తే అపశకునం అని నా దగ్గర జాతకానికి వస్తారు.
అవును
మళ్ళీ వీళ్ళెళ్ళి లక్ష్మి దగ్గర గుడ్లగుబ్బలాగా అరుస్తుంటారు.
అవును
అంటే మనిషి నైజం, తన అవసరానికి తగినట్టుగా తాను ఏర్పరచుకునే పద్ధతి, ఆ స్వార్థం భయంకరంగా ఉంటుంది, మనిషి గుణమే అంత. అయితే ఈ నరదృష్టి గురించి మనం మాట్లాడినప్పుడు మనుషుల యొక్క దృష్టి ఏదైతే ఉందో అది గుడ్లోకి పోకుండా వంద రెట్లు ఎక్కువ. కుక్కలు ఏడ్చినా పర్లేదు, పిల్లులు నవ్వినా పర్లేదు, ఇంకోటి నవ్వినా పర్లేదు, కానీ మనిషి ఎప్పుడైతే బంధువులలో ఉండి తన యొక్క బంధువులు స్నేహితులే, మళ్ళీ బయట వాళ్ళు కాదండి.
అవును
అయితే ఒకటి నైబర్స్, ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు, వీళ్ళ దృష్టి కూడా చాలా ఘోరంగా తగులుతుంది. మీరు నమ్ముతారా లేదో, మా కాలనీలో ఎవరో సాయంకాలం నేను బయటికి వెళ్తున్నప్పుడు ఒక ఆవిడ రాకూడదు, నాకు ఎదురు రాకూడదు ఆవిడ, నా టైం బాగాలేక ఆవిడ ఎదురు వచ్చింది. ఈ మధ్య జరిగింది అది. ఆవిడ వచ్చింది, వెనక్కి వెళ్ళిపోదామంటే టైం అయి నేనే లేటుగా బయలుదేరా ప్రోగ్రామ్కి, చాలా దూరం వెళ్ళాలి, ఏం అర్థం కాల. వెనక్కి వెళ్ళిపోదామా అంటే ఇంట్లో మా అక్కడ మా పక్కన ఉన్న మా మిస్సెస్ మా పిల్లలు లేదు లేదు వెళ్ళాల్సి, ఆవిడ వస్తే ఏముంది అని మీ మీకు ఇంకా మరీ మీ చాదస్తం అట్లా ఏం లేదులే అని అనుకుని ఆవిడ దాటుకుంటూ వెళ్ళిపోయాము.
హ్మ్.
రోడ్డు ఇలా క్రాస్ అవ్వగానే టైర్ పంచర్ అయిపోయింది. సరే టైర్ పంచర్ అయిపోయింది, పెట్రోల్ పెట్రోల్ బంక్లో పోసుకుందామని వెళ్ళేసరికి అతను చెప్పాడు, సార్ గాలి తగ్గిపోయింది, పెట్రోల్ మొత్తం పోయింది, అది గాలి పోయింది.
హ్మ్. హ్మ్.
పక్కనే లక్కీగా ఉన్నాడు కాబట్టి అతనికి ఇచ్చాను.
హ్మ్.
అతనేం చేశాడు, దాన్ని వెంటనే తీసి ఒక అరగంట టైం తీసుకుని మొత్తం చేసి స్టెప్ని దాన్ని పెట్టి చేసి ఇచ్చాడండి.
హ్మ్.
సమ్ము నరదృష్టి వల్ల చూసావా ఎంత అయింది అన్న.
హ్మ్.
పోనండి మీ చాదస్తం అంది మా ఆవిడ.
హ్మ్.
మళ్ళీ కాసేపటికి సికింద్రాబాద్ తార్నాక దగ్గరికి వచ్చానండి, మళ్ళా పేలిపోయిందండి పేరు. ఆశ్చర్యం, అసలు ఎంత డేంజరస్ అంటే అది సికింద్రాబాద్లో ఉండి నేను ఎంత భయపడిపోయామంటే, ఎప్పుడు భయపడని వాడు కూడా భయపడతాడు నరదృష్టి.
అవును.
అక్కడ మేము తోసుకుంటూ ఆ కార్ని జాగ్రత్తగా వెళ్తే ఎవరో ఆ రాత్రి తగిలారు మాకు. పాపం ఆ వ్యక్తి మాకు మళ్ళీ పంచరేసి ఇచ్చారు. అంటే ఆవిడ మా గురించి ఏం ఆలోచిస్తుంది అంటే ఎప్పుడు చాలా నెగిటివ్గా ఆలోచిస్తుంది. అంటే ఈ పండితుడు ఏంటి, ఈయన చుట్టూ ఇంతమంది మనుషులు ఏంటి, ఈయన ముందు కార్లు రావడం ఏమిటి, ఇంతమంది పెద్ద పెద్ద వాళ్ళు కలవడం ఏమిటి, ఈయన్ని ఈయన దగ్గర అంత ఏముంది అని.
హ్మ్.
ఎందుకంటే ఆవిడ ఎదురుగా నాకు ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఆవిడకి చీపే. ఇప్పుడు చిరంజీవి గారి ఇంటి పక్కనోడికి ఆ చిరంజీవి కదా రోజు కనబడుతుంటారు నాకు అంటారు, కనబడినోడికి తీర్థయాత్రలు చేసుకుని వస్తాడు ఎక్కడి నుంచో చూడడానికి.
అవునవును. అవును. అంతే కదా! అవును. అవును. అవును.
అలాగా ఆవిడ నరదృష్టి అంటే, నరదృష్టి అంటే ఏంటంటే బంధువులు, స్నేహితులు, మనం వేసుకున్న మంచి చీర కట్టుకున్నాం, మంచి మహాలక్ష్మిలాగా ఉన్నాం, బంగారు కొండ అంట నిన్ను, ఇంత చక్కగా ఉన్నప్పుడు నిన్ను చూసి అందరూ ముద్దుగా మా బంగారు తల్లి అని ఆశించాలి. కానీ వామ్మో దీని అందం చూడు, దీని చీర చూడు, దీని నగలు చూడు, అబ్బో దీనికి ఎంత అసలు అటు అత్తగారి నుంచి మొత్తం లాభమే, మొగుడు చాలా బాగా చూసుకుంటున్నాడు, అటేమో అత్త మామగారు నాన్నగారు అమ్మగారు చాలా బాగా చూసుకుంటారు. ఆ విధంగా ఆ నెగిటివిటీ ఎవరైతే మనకు వస్తుందో ఆ శాపాలు కానీ శాపనార్థాలు కానీ, కానీ మనసులో అనుకుంటూ కళ్ళతో చూస్తే చాలా దృష్టి అన్నమాట, నర దృష్టి.
హుహు. దృష్టి.
ఇంకా వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు బయటికి.
హ్మ్.
ఇప్పుడు నా కారు పంచరేప్పుడు ఆవిడ నన్ను ఏం అనలే, ఇలా చూసింది అంతే, ఆ చూపుకే నాకు బీభత్సమే వింది ఆ రోజు రాత్రి.
అవును. అవును. హ్మ్.
అట్లాంటిది నరదృష్టి గురించి నేను చాలా విన్నాను, చాలా చూశాను. మనిషి సర్వనాశనం అయిపోతాడు, రోడ్డు మీదకి వస్తాడు, వ్యాపారం అంతా సున్నా అయిపోతుంది, అనుకున్న వాళ్ళందరూ చనిపోతారు, దగ్గర వాళ్ళందరూ ఖాళీ బూడిదైపోతారు.
హుహు.
నరదృష్టికి అంత విలువ ఉంది. నేను అది చాలా చూశాను, తర్వాత దాన్ని చాలా రీసెర్చ్ చేశాను. చేసిన తర్వాత మనము ఎలా ఉండాలి, నరదృష్టి అంటే బంధువుల లోపల రిలేషన్లో స్నేహితులు ఎక్కువగా నైబర్స్, వీళ్ళతో మనం కానీ బాగా లేకపోతే వాళ్ళ కడుపు మంట మనకు తగులుతుంది.
హ్మ్. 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 హుహు. హుహు.
ఆ దృష్టి వల్ల ఏమవుతుందంటే మనం ఎంత జీవితంలో పైకి రావాలనుకున్నా కూడా ఏదో శక్తి మనల్ని వెనక్కి లాగేస్తుంది.
ఓకే.
ఇప్పుడు చక్కగా తయారయ్యావమ్మా, మంచి ప్రోగ్రామ్ ఇచ్చావు, బ్రహ్మాండంగా ఇంటికి వెళ్ళు, వెంటనే కాళ్ళు లాగుతుంది నీకు. వాళ్ళు అన్నారు నాతో, గురువుగారు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి ఇంత చక్కగా తయారై ఇంటికి రాగానే కాళ్ళు లాగేస్తుంది, తలనొప్పి వస్తుంది, వామిటింగ్ అయిపోతుంది.
అవును. అవును.
అదే నరదృష్టి అంటే. ఇక దానికి ఇక నివారణ చెప్పాలి తల్లి. ఇంకా జనాలు యంత్రాలైనా బొమ్మలు అమ్ముతారా, ఇంకేవో చేస్తుంటారు, కాళ్ళకి నల్లది తాడు కడతారు, నల్ల బొట్టు పెట్టుకుంటారు, బుగ్గ ఏవో చేస్తుంటారు తమాషా తమాషాగా.
అవును. దారం కడతారు. అవును. అవును.
అవన్నీ ఓకే, ఏదన్నా వాళ్ళ ఇష్టం. నరదృష్టి పోవడానికి ఎన్నో ప్రయత్నాలు ఉన్నాయి. గుమ్మడికాయ కట్టుకుంటారు, ముళ్ళ ముళ్ళ కందిలు తెచ్చి పెట్టుకుంటారు, ఇంకేదో చేస్తున్నారు గుమ్మాల దగ్గర. నేను అనేది ఏంటంటే నరదృష్టి పోవటానికి ఒకటే ఒక మార్గం ఏంటంటే, దయచేసి ఎవరిని హర్ట్ చెయ్యకండి. ఎవరిని మనసు బాధ మీరు పెట్టారో ఆ బాధపడ్డ మనసు మీ పైన చూపించే చూపే మీకు నరదృష్టి. మరి ఎందుకు బాధ పెడుతున్నారు? మీ దగ్గర ఉంటే దాచుకోండి, ఎందుకు మీరు నలుగురికి చూపించండి. చూపించిన తర్వాత వాళ్ళతో ప్రేమగా వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చోండి, లేని వాళ్ళని చేయేసి మాట్లాడండి, చేయి పట్టుకొని మాట్లాడండి, వాళ్ళకి ఆ ఫీలింగ్ పోనివ్వండి.
అవును.
మీ ఇంటికి ఎవరైనా వస్తే ఇదిగో ఈ ఫ్రిడ్జ్ మొన్న కొన్నా, డబల్ డోర్ ఫ్రిడ్జ్, ఇదిగో దీనికి ఇంత అయింది, ఇదిగో ఇది పెద్ద కలర్ టీవీ, ఎందుకు ఇలా ఆర్భాటాలు చేస్తారు? వాళ్ళ కడుపు మంట కోసం చేస్తున్నారు, మీరే తెచ్చుకుంటున్నారు దరిద్రాన్ని.
అవును. అవును. అవును.
వస్తే మీ ఇంట్లో ఉంది ఓకే, లేని వాళ్ళు వస్తారు, మీకంటే తక్కువ వాళ్ళు వస్తారు. వాళ్ళే చూసి అమ్మ ఇది ఎక్కడ కొన్నారంటే ఆ మన మధ్య దీనిలో వెళ్ళి కొన్నామంటే అంతే, అక్కడితో అయిపోయి. మన ఆర్భాటాలకు వెళ్ళిపోయి మన పిల్లల గురించి, మన గురించి, మన భర్త గురించి, భార్య గురించి విపరీతంగా వచ్చిన వాళ్ళకి లేనిపోని మాటలు చెప్పి, ఇప్పుడైతే ఇంకా దరిద్రం ఏంటంటే యూట్యూబ్ వచ్చింది, ఫేస్బుక్ వచ్చింది, ఇన్స్టాగ్రామ్లో విపరీతంగా వదులుతున్నారు.
అవును. అవును.
నరదృష్టి నరదృష్టి నరదృష్టిని మూట కట్టుకుంటే క్షణాల్లో రాలిపోతున్నారు. ఇలాగా ఈ సినిమా హీరోయిన్లు చాలామంది వస్తుంటారు, హీరోయిన్లు, హీరోలు, దర్శకులు వచ్చినా కానీ పెద్ద పర్ఫార్మెన్స్ ఇస్తారు.
అవునండి.
నేను అంతెందుకు ఆర్భాటం చేసి యూట్యూబ్ అవి పలగొట్టేస్తున్నారు మీరు అంటే జనాలకు తెలియాలి కదండి అన్నారు. జనాలకు తెలిసిన సంగతి తర్వాత ఆ నరదృష్టికి వీడా, వీడింత పైకి వచ్చాడా, వీడికి ఇంత సీన్ ఉందా అనేటువంటి కొన్ని ఉంటాయి. కాబట్టి నువ్వు ఎంతో కష్టపడి ఉంటాడు, ఆయన ఎంతో అధ్యయనాలు చేసి ఉంటాడు, ఎవరి దగ్గర శిష్యరికం తీసుకుంటాడు, రాత్రి పగలు ఉదయం నుంచి రాత్రి కష్టపడతాడు.
అవును. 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 అవునులెండి. కరెక్ట్. కరెక్ట్.
పిచ్చినా కొడుకు ఏం చేస్తాడు, బయటకు వచ్చేసరికి నేను గొప్ప నేను చూపించుకునేసరికి వాడికి పట్టు అయిపోతుంది.
అవును.
ఎంత ఒదిగినా కూడా, ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండడం ఇదే మెయిన్. ఎవరితో కూడా శత్రుత్వం ఉండకూడదు. నీ గొప్ప నీ ఆర్భాటాలు ఎవరికి చెప్పకూడదు. ఆరవ ఇల్లు బాగుండాలంటే వచ్చిన వాళ్ళందరినీ మగవాళ్ళు మగవాళ్ళని హగ్ చేసుకోండి, ఆడవాళ్ళు ఆడవాళ్ళని హగ్ చేసుకోండి, చక్కగా చేతులు పట్టుకొని మాట్లాడండి. కింది స్థాయి పై స్థాయి వద్దు, బంధువులు రిలేషన్లు మాత్రమే మన ఇంటికి వస్తారు, దొంగలైతే రారు కదా. కాబట్టి వాళ్ళు వస్తారు, కూర్చుంటారు, తింటారు, తాగుతారు, మన ఇంటిని మనల్ని ఏదో చేస్తుంటారు. మనం వాళ్ళకి ఆ నైస్నెస్ పోగొట్టి వాళ్ళని శాంతించి చేయాలి.
ఓకే.
మీరు ఎంత మోక్షం ట్రై చేసినా, మీరు ఒక్కరే కూర్చుని ఎంత తపస్సు చేసినా కూడా నరదృష్టి వల్ల మీరు మళ్ళీ వెనక్కి పిలిపించి మళ్ళీ అధోగతిలో మీరు పుడతారు.
ఓకే.
జీవిత చక్రంలో కంపల్సరీ అది ఆ నరదృష్టి ఉంటుంది. చనిపోయినప్పుడు వీడా బతుకున్నప్పుడు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టాడు దరిద్రుడు అంటే వాడు మళ్ళీ కుక్కలాగా వస్తాడు.
అవును.
వాడికి ఇంకా గతికి తేలి వాడు అంటాడు, నేను ఓ విష్ణు సహస్రం చదివేస్తాను, నేను అన్ని చేసేస్తాను. ఒక ఆయన ఉన్నాడు మా బావగాడు, నోటికి వచ్చిన బూతులు పెళ్ళాన్ని కానీ పిల్లల్ని కానీ, వాడు మనిషే కాదు, వాడు అసలు బీభత్సంగా తిట్టేవాడు. మళ్ళీ తీవ్రంగా దేవుడికి పూజ చేసేవాడు. మేము నవ్వేవాళ్ళం, ఎందుకు ఆ రాయికి పూజ చేస్తావు, ఇలా ఫోటోలు పెట్టుకుని దీపాలు పెడతావు? మనుషులతో నువ్వు ప్రేమగా లేనప్పుడు, మనుషుల్ని ప్రేమించినప్పుడు ఇంత ద్వేషమా మనుషులంటే? అసహ్యం ఆయనకి మనుషుడంటే. అట్లా ఉండేవాడు ఆయన, కుక్క చావు చచ్చాడు. అలా కాకూడదు. నేను చెప్పేది ఒకటే, ఎప్పుడు ప్రేమతో ఉండండి, ఎవరి మనసు నొప్పి పెట్టకండి.
నొప్పితో ఉన్న మనసుని సదతీర్చండి, దగ్గరికి ఇచ్చి వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వండి. అరే తప్పైపోయింది, పొరపాటు అయిపోయింది, నా వల్ల నీకు ఏమైనా కష్టమైతే వదిలేయని చెప్పండి. సరే ఏం లేదు నేను అనుకోవట్లేదు ఆయనతో చెప్పించండి. మళ్ళీ మీకు సద్గతి ఉంటుంది. నేను ఎన్ని యాత్రలు చేసినా, దానాలు చేసినా, ధర్మాలు చేసా, ఇది చేసా, అది చేసా, కానీ అందరినీ నోటికి వచ్చిన బూతులు తిడుతూ ఉంటా. కాబట్టి నీకు గతి ఉండదు, మళ్ళీ అధోగతి తప్పదు. కాబట్టి ఎవ్వరి మనసును నొప్పించకుండా ఉన్నవాడికి నరదృష్టి ఉండదు. లేనివి పోనివి అద్దెకు తెచ్చుకుని ఆడంబరాలకు పోతే ఖచ్చితంగా నరదృష్టి ఉంటుంది. దానివల్ల మనము ఆరోగ్యపరంగా క్షీణించిపోతాం, ఆర్థికంగా రోడ్డు మీదకి వస్తామని రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి.